నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ KHAMMAMTV. అన్నం పరబ్రహ్మ స్వరూపమని, స్వామివారి ప్రసాదాన్ని ఆరగించడం జన్మజన్మల తపోఫలమని మంత్రి పొంగులేటి క్యాంప్ కార్యాలయం బాధ్యులు తుంబూరు దయాకర్ రెడ్డి, అన్నదాత బోడెంపూడి విటల్ రావు, DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ అన్నారు. ఖమ్మం జిల్లా కామేపల్లి మండలం పండితాపురంలోని పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవం జాతర అంగరంగ వైభవంగా కొనసాగుతుంది. DCCB డైరెక్టర్ మేకల మల్లిబాబు యాదవ్ ఆధ్వర్యంలో కొండాయిగూడెం, కొమ్మినేపల్లి, పండితాపురం భక్త బృందం జాతరకు అవసరమైన ఏర్పాట్లు పూర్తి చేశారు. ఈ సందర్భంగా జాతర భక్త బృందంతో కలిసి విఠల్ రావు, మల్లిబాబు యాదవ్ మాట్లాడుతూ దాదాపు 900 సంవత్సరాల నుండి పార్వతీ సమేత రామలింగేశ్వర కళ్యాణం జాతర పెద్ద ఎత్తున జరుగుతుందన్నారు. 5,000 మందికి మహా అన్నదానం నిర్వహించామని, రాత్రి 12 గంటలకు స్వామివారి కళ్యాణం, 21న ఊరేగింపు, 22న పూర్ణాహుతితో జాతర ముగుస్తుందని తెలిపారు. కార్యక్రమంలో గిడ్డంగుల సంస్థ రాష్ట్ర అధ్యక్షులు రాయల నాగేశ్వరరావు, మాజీ ఎమ్మెల్సీ పోట్ల నాగేశ్వరరావు, డీసీసీ అధ్యక్షులు పువ్వాల దుర్గాప్రసాద్, నాయకులు గట్టయ్య, హుస్సేన్, మత్స్యశాఖ సహకార సంఘం అధ్యక్షులు మేకల మల్లికార్జునరావు, మేకపోతుల మహేష్, బానోతు నరసింహనాయక్ తదితరులు పాల్గొన్నారు.
అట్నుంచి స్టార్ట్. లైటింగ్ రావద్దు, అట్లా ఇట్లా పెడితే నీట్గా వస్తుంది. చూస్తున్నారా?
పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి దేవాలయం గత 900 సంవత్సరాల నుంచి భక్తుల కొంగు బంగారమై భక్తుల కోరికలు తీరుస్తూ ప్రగాఢంగా వెలుగుతుంది.
అటే రిటర్న్ పక్కన రండి, వెనకరండి, కొంచెం వెనకరండి.
అందులో భాగంగా ఈరోజు వార్షికోత్సవంలో భాగంగా ఘనంగా స్వామివారి ఉత్సవాలు కానీ అలాగే అన్నదానాన్ని వేలాది మందికి ఏర్పాటు చేశారు. ఈ స్వామివారు ఈ ప్రాంత ప్రజల భక్తుల కోరికలు తీర్చాలని, ఈ ప్రాంతం సుభిక్షంగా ఉండాలని కోరుకుంటున్నాను.
స్వామి సమేత రామలింగేశ్వర స్వామి మహాశివరాత్రి పండగ పర్వదినాన పండితాపురం గ్రామంలో వేంచేసినటువంటి ఈ మహాశివరాత్రి పండగ పర్వదినాన ఈరోజు కళ్యాణ మహోత్సవానికి కావలసినటువంటి ఏర్పాట్లు ఉత్సవ కమిటీ ఘనంగా ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో భాగంగా ఈరోజు అన్నదాన కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ అన్నదాన కార్యక్రమాన్ని 5,000 మంది భక్తులకు సరిపడా భోజనం ఏర్పాట్లు చేయడం జరిగింది. నా తండ్రి గారు అయినటువంటి శ్రీ అమరజీవి బోడేపూడి రామకోటేశ్వరరావు, నా మాతృమూర్తి శ్రీ లేటు బోడేపూడి పుష్పవల్లికాంబ, లేటు మా రెండవ అన్నయ్య బోడేపూడి విజయబాబు, విజయ్ కుమార్ చిట్టిబాబు, అలాగే మా నాన్నతో అలనాడు ఈ పండితాపురం గడ్డ మీద కమ్యూనిస్ట్ పార్టీలో కర్షక వర్గానికి ప్రతినిధులుగా భూస్వామ్య వర్గాలకు వ్యతిరేకంగా రైతు పోరాటాలు చేసి అన్నం, నీరు, దారులు, బడి, గుడి లేని రోజుల్లో వాటన్నిటి హక్కుల సాధనకై బోడేపూడి రామకోటయ్య గారు ఉన్నత కుటుంబంలో పుట్టినప్పటికీ ఆయన పేదల పక్షపాతిగా ఆయన అనేక పోరాటాలు నిర్వహించారు. ఆ పోరాటంలో భాగంగా మేకల ముత్తయ్య, మేకల మల్లయ్య, మేకల నరసయ్య, రాయల నరసయ్య, అలాగే బొమ్మగాని కృష్ణమూర్తి, రాములు, భక్తుల ప్రాంతాలకు అతీతంగా అందరం కలిసి ఇక్కడ పూజలు చేసుకోవడం, దైవకృప పొందడం నా అదృష్టంగా భావిస్తున్నా. నాదొకటే విన్నపం, గతం గత, గతంలో ఏం జరిగిందో ఈ పండితాపురంలో మీ అందరికీ తెలుసు. ఆ గతాన్ని పాతి పెడుతూ రాబోయే కాలంలో తిరిగి పండితాపురానికి పూర్వవైభవం తెస్తామని, పండితులు పుట్టిన ఈ పండితాపురంలో మళ్ళీ ఒక వెలుగులు వెలుగుతాయని, అందరూ కులాలకు, మతాలకు, ప్రాంతాలకు, అనేక రకాల వర్గ విభేదాలకు ఉన్నా లేకున్నా, తిన్నా తినుకున్నా అందరి కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ మంచి చెడులకు అండగా ఉంటూ ఒక మంచి జీవితాన్ని మీ అందరి నుంచి సెలవు తీసుకుంటాను.
లో వచ్చేసి ఉన్న శ్రీ పార్వతీ సమేత రామలింగేశ్వర స్వామి వారి కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంది. 20వ తారీఖు ఈరోజు బుధవారం ఉదయం 11 12 గంటల నుండి ప్రారంభించుకోవడం పోతా ఉన్నాం. మహాన్నదాన కార్యక్రమానికి మరి అన్నదాన కార్యక్రమం బోడెంపూడి రామకోటేశ్వరరావు గారు, పుష్పవల్లికాంబ జ్ఞాపకార్థం మరి బోడెంపూడి రామకోటేశ్వరరావు గారితో పాటు ఆ రోజు రాజకీయంగా కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మహాని కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర మరి రెవెన్యూ మంత్రులైనటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంప్ ఆఫీస్ ఇన్ఛార్జ్ అయినటువంటి మరి తుంబూరు దయాకర్ రెడ్డి గారు మరి ఇంకొక 10 నిమిషాల్లో పావు గంటలో రాబోతా ఉన్నారు.